ఆస్తులు ఎన్ని రకాలు, అవి ఎలా ఉంటాయి, వాటి వల్ల వచ్చే గొడవల్ని ఎలా పరిష్కరించుకోవాలి, చాలా సింపుల్గా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. మన ఛానల్ సోషల్ జస్టిస్, సమన్వయ న్యాయం, ప్రతి మనిషికి సమాన న్యాయం జరగాలనేదే మా కోరిక. అందుకే ఈ ఛానల్ పెట్టాము. ఇంతవరకు మన ఛానల్ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పనికొచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ని రోజుకొక వీడియో చొప్పున మీకు నేను అందిస్తుంటాను. ఫ్రీగా మీరు లీగల్ నాలెడ్జ్ని పెంపొందించుకోండి. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మన ఛానల్ చూస్తే చాలు. ఆస్తులు రెండు రకాలు. ఒకటి యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ, రెండు self acquired property. Ancestral property అంటే తరతరాలుగా తాతల నుంచి తాతల నుంచి తండ్రుల నుంచి తండ్రుల నుంచి కొడుకులకి వచ్చేదే యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ. రెండు self acquired property. Self acquired అంటే తనకు తానుగా సంపాదించుకునే ఆస్తిని సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అంటాం. ఈ ప్రాపర్టీస్లో యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్కి వీలునామాలు చాలామంది రాసి, ఇగో మా వాళ్ళు వీలునామా రాశారు, నీకు ఆస్తి రాదు, నాకే రాశారు అని మిస్లీడ్ చేస్తుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీకి వీలునామాలు చెల్లవు, అది బండ గుర్తుగా గుర్తుపెట్టుకోండి. సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీకి మాత్రమే వీలునామాలు చెల్లుతాయి. సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీకి వీలునామా ఎవరికి రాయొచ్చు అని మనం అనుకుంటే, తండ్రి తన స్వార్జితాలతో సంపాదించిన ఆస్తిని సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అంటాం. సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీని అతడు పిల్లలకే రాయాల్సిన పని లేదు. ఈ ఊర్లో ఎవరికి రాసుకున్నా సరే తనకు పుట్టిన పిల్లలు అడగడానికి హక్కు లేదు. ఎందుకంటే అది self acquired property. Self acquired ప్రాపర్టీకి ఎవరికైనా రాసుకోవచ్చు. లేదు దానికి తనకు ఒక ఇద్దరు పిల్లలు అనుకుంటే ఒకరికి ఎక్కువ రాయొచ్చు, ఒకరికి తక్కువ రాయొచ్చు. ఎందుకు నాకు తక్కువ రాసావు అని అడగడానికి హక్కు లేదు. ఎందుకు అంటే అది సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ. అసలు ఏమీ రాయకుండా వేరే అబ్బాయికి అంతా రాసేసినా సరే ఇంకొక అబ్బాయి అడగడానికి రైట్ లేదు. సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ ఎప్పుడైనా సరే ఎవరైతే సంపాదిస్తారో ఆ ఆస్తి వాళ్ళే రాసుకునే హక్కు ఉంటుంది. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అంటే తాతల నుంచి వచ్చిన ఆస్తుల్ని తాతల నుంచి తండ్రికి వస్తుంది, తండ్రి నుంచి పిల్లలకి వస్తుంది. వీనికి వీలునామాలు చెల్లవు. ఎవరైనా నాకు వీలునామా ఉంది, మా తాతయ్య రాశాడు, మా ముత్తాత రాశాడు, మా నాన్న రాశాడు అంటే అది చెల్లదు. అది మీరు చాలా ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక్కడే చాలామంది మోసపోతూ ఉన్నారు. అది వీలునామా ఉన్నా అది చెల్లదు. ఎందుకంటే తాతల నుంచి వచ్చిన ప్రతి ఆస్తి కూడా అందరికీ సమాన భాగాలుగా పంచాల్సిందే. Class one heirs and class two heirs అని Hindu Succession Act nineteen fifty six ప్రకారంగా అది అందరికీ ఈక్వల్గా పంచాల్సిన పరిస్థితి ఉంది. మీ షేర్ మీకు రానట్లయితే మీరు సివిల్ కోర్టులో partition suit అనేది ఫైల్ చేసుకోవచ్చు. partition suit ఫైల్ చేసుకోవడం అనేది చాలా ఈజీ, దాని ఖర్చు కూడా ఏమాత్రం ఉండదు. ఓన్లీ రెండు వందల రూపాయల కోర్టు ఫీజు మాత్రమే ఉంటుంది. అంతకు మించి కోర్టు ఫీజు మీరు కట్టాల్సిన పని లేదు. అది ఎన్ని కోట్ల రూపాయల డబ్బు అయినా సరే, ఎన్ని కోట్ల రూపాయల ఆస్తి అయినా సరే, ఇల్లులైనా సరే, పొలాలైనా సరే, మీరు రెండు వందల రూపాయలు కోర్టు ఫీజు కడితే సరిపోతుంది. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీని ఈక్వల్గా పంచనట్లయితే మీరు సివిల్ కోర్టులో partition suit వేసుకోవాలి. కోర్టులు అనేసరికి మూడు రకాలుగా ఉంటాయి. జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో ఇరవై లక్షల్లోపు ఆస్తి అయితే జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో ఫైల్ చేసుకోవాలి. ఇరవై లక్షల నుంచి యాభై లక్షల లోపు ఆస్తి అనుకుంటే సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో మీరు ఫైల్ చేసుకోవాలి. యాభై లక్షలు దాటిన ప్రాపర్టీ అయితే జిల్లా కోర్టులో మీరు ఫైల్ చేసుకోవాల్సి వస్తుంది. దీనికి ఎవిడెన్స్ పెద్దగా అవసరం లేదు. partition సూట్కి వంశ వృక్షం అనేది చాలా ఇంపార్టెంట్. మీ తాతయ్య గారికి ఎంతమంది పిల్లలు, వాళ్ళ పేర్లు, వాళ్ళ అడ్రస్లు, వాళ్ళ వంశ వృక్షం అనేది మీరు వెయ్యాలి. వేసి ఆ ప్రాపర్టీ ఎంత, ఆ ప్రాపర్టీకి సంబంధించి అడంగల్స్, వన్ బిలు, ఎఫ్ఎంబీలు ఇవి మీరు ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా తీసుకొచ్చి ఎవిడెన్స్ కింద పెట్టి partition suit ఫైల్ చేసుకోవచ్చు. సూట్ ఫైల్ చేయడానికి మీకు పెద్దగా ఖర్చు అవసరం ఉండదు. ప్రాపర్టీస్ రెండు రకాల, సెల్ఫ్ అక్వైర్డ్, యాన్సెస్ట్రల్ అనుకున్నాం కదా. ఇంకొక రెండు రకాలు ఉన్నాయి. ఏంటంటే మూవబుల్ ప్రాపర్టీ, ఇమ్మూవబుల్ ప్రాపర్టీ. అంటే కదిలే వస్తువులు, కదలని వస్తువులు. కదిలే వస్తువులు ఏవి? గోల్డ్, సిల్వరు, ఇంకా పెద్ద పెద్ద ఐటమ్స్, ఇంట్లో ఏదైనా వాల్యుబుల్ ఐటమ్స్ ఏ ఉన్నా సరే అవన్నీ కూడా మూవబుల్ ప్రాపర్టీ కింద మనం చూపించవచ్చు. అవి కూడా ఈక్వల్ షేర్ కిందే వస్తాయి. రెండు immovable property. Immovable property attached to the earth అంటారు. ఎప్పుడు కూడా అవి కదలవు. ఇల్లు అనుకోండి కదలదు, అదే పొలం అనుకోండి కదలదు. అలాంటివి ఏమున్నా సరే అది ఇమ్మూవబుల్ ప్రాపర్టీ ఉంటుంది. ఇమ్మూవబుల్ ప్రాపర్టీకి ఓన్లీ మీరు వన్ బి అండ్ అడంగల్ తీసుకుంటే సరిపోతుంది. మూవబుల్ ప్రాపర్టీస్ ఒకవేళ మీరు కేసు వేసినట్లయితే అందులో పర్టికులర్స్ రాయాలి. గోల్డ్ ఎంత, సిల్వర్ ఎంత, అది బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, ఎల్ఐసి బాండ్స్ ఎంత, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్స్ ఎంత, ఇవన్నీ కూడా ఈక్వల్గానే వస్తాయి. అవి ఆడపిల్లలకు కానివ్వండి, మగపిల్లలకు కానివ్వండి, ఆ వంశవృక్షంలో ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో అందరికీ కూడా ఈక్వల్ షేర్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా మీరు కోర్టులో ఫైల్ చేసేటప్పుడు మీ పిటిషన్లో మీరు రాసుకోవాలి. పిటిషన్ మీరు plaint order seven rule one of C P C కింద and section twenty six of the civil procedure code కింద మీరు ప్లైంట్ వేస్తారు, అలాంగ్ విత్ అఫిడవిట్ వేస్తారు. అందులో షెడ్యూల్ ఉంటుంది. షెడ్యూల్లో మీ ప్రాపర్టీ వివరాలు మొత్తం రాయాలి. అది ఎన్ని ఎకరాలు అయితే ఉందో వాటి బౌండరీస్ కంపల్సరీగా మీరు షెడ్యూల్లో మెన్షన్ చేస్తూ ఉండాలి. మెన్షన్ చేసి అందులో వన్ బి ఉంటే వన్ బి, లేదు అడంగల్ ఉంటే అడంగల్. అవి కూడా మాకు అక్కడ లేవండి, మేమేం చేయమంటారు, ఎంఆర్ఓ ఆఫీస్లో ఎవరు కూడా మాకు కోఆపరేట్ చేయట్లేదు, ఇవ్వటం లేదు అని చాలా పెద్ద పెద్ద ప్రాపర్టీ డిస్ప్యూట్లో ఉన్నప్పుడు మీరు ఓన్లీ ఆ షెడ్యూల్లో మెన్షన్ చేసి ఫలానా దగ్గర ఫలానా ప్రాపర్టీ ఉంది, దాని బౌండరీస్ అనేది మీరు పిటిషన్లో మెన్షన్ చేసినట్లయితే కోర్టు వారే తగు చర్యల నిమిత్తం ఎంఆర్ఓ గారికి ఒక నోటీస్ ఇచ్చి ఆ సర్వే రిపోర్టర్ తీసుకురమ్మని కోర్టుకి అడిగే అధికారం ఉంది. అందుకని నాకు షేర్ ఇవ్వలేదు, నేనేమీ చేయలేను అని మీలో మీరు మదన పడిపోతూ బాధపడకండి. సింపుల్గా ఒక partition suit తయారు చేయండి. ఆ partition suit తయారు చేసుకొని చక్కగా కేసు ఫైల్ చేసుకోండి. కేసు ఫైల్ చేసి ఇందులో పెద్దగా కేసు ఫైల్ చేయడానికి పెద్దగా మీకు ఇబ్బందులు ఉండాల్సిన పని లేదు. ఎందుకంటే విట్నెస్లు ఎక్కువ మంది ఉండాలనుకోవడానికి లేదు, విట్నెస్లు ఇద్దరున్నా సరిపోతుంది. ఫస్ట్ ఎవరైతే పిటిషనర్ కోర్టులో కేసు ఫైల్ చేస్తారో వాళ్ళ ఎవిడెన్స్ తీస్ తీసుకుంటారు. తర్వాత ఇంకొక ఇద్దరు ఇండిపెండెంట్ ఎవిడెన్స్ల కింద తీసుకుంటారు. ఇందులో partition సూట్లో అందరూ కూడా హక్కుదారులే కాబట్టి ఇందులో పెద్దగా తేడా ఏమీ ఉండదు. All are plaintiffs, not a defendants. ప్రతి ఒక్కరికి ఓన్లీ షేర్ పంచమని సివిల్ కోర్టును అడుగుతున్నాం అంతే. అంతే తప్ప ఇందులో అక్యూజ్డ్ అని క్రిమినల్ కేసుల్లాగా అలాగేం ఉండదు. ఆల్ are plaintiffs, అందరికీ ఈక్వల్ షేర్స్ పంచమనే చెప్తున్నాం. ఏ సందర్భాల్లో partition suit వేస్తారు అనుకుంటే, ఎవరైనా ప్రాపర్టీని మిస్లీడ్ చేసే అవకాశాలు ఉన్నప్పుడు, లేదు నీకు ప్రాపర్టీ అవసరం ఉన్నప్పుడు ఇంకొక మీ బ్రదర్ కానీ మీ సిస్టర్ కానీ లేకపోతే మీ సిస్టర్కి వేరే ఎల్డర్ బ్రదర్ కానీ ఇవ్వకుండా ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు partition సూటు ఫైల్ చేసుకోవచ్చు.
ఎక్కడ ఫైల్ చేయాలి అని చాలామందికి చాలా రకాలుగా అనుమానాలు ఉన్నాయి. ప్రాపర్టీ ఎక్కడైతే ఉందో, సపోజ్ రెండు ఊర్ల మధ్య ఒక ప్రాపర్టీ ఉన్నప్పుడు ఆ రెండు ఊర్లలో ఏ కోర్టులోనైనా మీరు ఫైల్ చేసుకోవచ్చు. ఫలానా కోర్టులోనే ఫైల్ చేయాలి అనేది లేదు. సపోజ్ వైజాగ్కి అనకాపల్లికి మధ్యలో ఒక ప్రాపర్టీ ఉన్నప్పుడు, ఇంకొక ప్రాపర్టీ అనకాపల్లిలో ఉన్నప్పుడు, ఇంకో ప్రాపర్టీ వైజాగ్లో ఉన్నప్పుడు, ఈ అన్ని ప్రాపర్టీలకి కలిపి ఎక్కడ కేసు వేయాలి అని మీకు డౌట్ రావచ్చు. మీరు ఈ మూడిట్లో ఎక్కడైనా వేసుకోవచ్చు. అనకాపల్లిలోనైనా వేసుకోవచ్చు, లేదంటే వైజాగ్లోనైనా వేసుకోవచ్చు. ఎక్కడ వేసుకున్నా సరే మీకు రిలీఫ్ అనేది వస్తుంది. మీరు కేసు వేసే లోపే ఆ ప్రాపర్టీ అక్కడి నుంచి సేల్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేయమంటారు సార్ అంటే అప్పుడు కూడా మీరు కేసు ఫైల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రాపర్టీ లేదు కదా ఎలా కేసు వేస్తాను సార్ అంటే ప్రాపర్టీ ఎప్పుడు కూడా అక్కడే ఉంటుంది, బట్ పేర్లు మాత్రమే మారుతాయి. పేరు మారినంత మాత్రాన ఆ ప్రాపర్టీ వాళ్ళకి పూర్తి హక్కుదారులు కారు. పేరు ఉందనుకోవడమే, అది ఎవరైనా ఎప్పుడైనా క్లెయిమ్ చేయొచ్చు. మీకు రైట్ ఉండేటప్పుడు మీరు ఇమీడియట్గా partition suit ఫైల్ చేసి, ఇది నాకు రావాల్సిన షేరు, కానీ నేను కొన్ని సందర్భంలో నేను వేరే ఊరు వెళ్ళవలసి వచ్చింది, ఈలోపు మా రిలేటివ్స్ ఆ ప్రాపర్టీని అమ్మేశారు, అప్పుడు మేము ఏం చేయాలి సార్ అంటే అప్పుడు మీరు సివిల్ కోర్టులో మీరు ఒక కేసు ఫైల్ చేసి ఎవరైతే ఆ ప్రాపర్టీ కొనుక్కున్నారో వాళ్ళని కూడా పార్టీల కింద చేర్చి, ఎవరైతే ఆ ప్రాపర్టీని అమ్మేశారో వాళ్ళని కూడా పార్టీల కింద చేర్చి మీకు రావాల్సిన షేర్ని మాకు ఇప్పించండి అని సివిల్ కోర్టుని అడిగినట్లయితే సివిల్ కోర్టు మీ కేసును పరిగణలోకి తీసుకొని సాక్ష్యాధారాలు అన్నీ కూడా చూసి పరిశీలించి ఎవిడెన్స్ మొత్తం రికార్డ్ చేసి అప్పుడు లీగల్గా మీకు ఆ ప్రాపర్టీ వచ్చినట్లయితే ఎవరైతే ఆ ప్రాపర్టీని అమ్మేశారో వాళ్ళ దగ్గర నుంచి ఆ అమౌంట్ మొత్తాన్ని రికవరీ చేసేసి మీకు ఇస్తుంది. ప్రాపర్టీ సేల్ అయిపోయింది ఇంక నేనేమీ చేయలేను అని ది దిగులు పడవద్దు. మీ ప్రాపర్టీ ఎవరు అమ్మేసినా సరే అది మీ ప్రాపర్టీయే, మీకు హక్కుదారులు కాబట్టి మీరే హక్కుదారులు. కోర్టు ద్వారా మీరు ఆ పోయే ఆస్తిని మళ్ళీ మీరు సంపాదించుకునే అవకాశం మన లాలో ఉంది. అందుకని ప్రాపర్టీ కేసు వేసేటప్పుడు ముందుగా అది ఎవరి ప్రాపర్టీ, తాతల నుంచి వచ్చిన ఆస్తి, లేదంటే మా నాన్నగారు ఆయన ఓన్గా సంపాదించిన సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అనేది తెలుసుకున్న తర్వాతే మీరు కోర్టులో కేసు వెయ్యండి. సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీకి మీ నాన్నగారు ఎవరికైనా వీలునామా రాసేసినట్లయితే మీరు ఎంత ఫైట్ చేసినా మీకు రాదు. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీకి మాత్రమే అది వేరే వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళినట్లయితే మీరు కోర్టులో కేసు ఫైల్ చేసుకుంటే ఆ ఆ ప్రాపర్టీ మీకు ఎప్పటికైనా వస్తుంది. సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీకి రాని ప్రాపర్టీల కోసం కోర్టులో కేసు వేసుకొని టైం వేస్ట్ చేసుకోకండి. ముందు ప్రాపర్టీ ఎక్కడి నుంచి వచ్చింది, అది ఫస్ట్ ఎవరికి వెళ్ళింది, ఎలా వెళ్ళింది అనేది ముందుగా మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు ఒక లాయర్ని సంప్రదించి కోర్టులో కేసు ఫైల్ చేసినట్లయితే మీకు మీకు వేరంగా కేసు కూడా రిలీఫ్ వేరంగా వస్తుంది, జడ్జిమెంట్ వస్తుంది, వేరంగా మీకు మీ ప్రాపర్టీ మీ చేతుల్లోకి వస్తుంది. లేదు అనవసరమైన కేసులకి లిటిగేషన్ పెంచడానికే తప్ప, కోర్టులో కేసు పెండెన్సీ పెంచడానికే తప్ప మీకు ఎటువంటి ఉపయోగము ఉండదు. ఒకసారి మనం కోర్టులో కేసు వేసుకున్నట్లయితే అది కొంచెం టైం పడుతుంది. అందుకని ఆ ప్రాపర్టీ వచ్చేటట్లు ఉందా, రాయేటట్లు ఉందా అనేది సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీయా, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీయా. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీకి ఈక్వల్ షేర్స్ కంపల్సరీగా ఇవ్వాల్సిందే, ఆడపిల్లకైనా మగపిల్లకైనా ఏ విడోకైనా సరే ఇవ్వాల్సిందే. లేదు ఆడపిల్లలకు మేము పెళ్లి చేసి వేరే ఊరు పంపించాము, దగ్గరుండి పెళ్లి పనులు చూసాము, పెళ్లి ఖర్చులన్నీ చూసాము, అందుకు మేము ఆడపిల్లకి వాటా ఇవ్వము అని చాలామంది మొండి పట్టుదలతో కొన్ని కొన్ని విలేజెస్లంట ఉన్నాయి. వాళ్ళు నాకు ఇంత ఖర్చు పెట్టారు కదా, నేను అడిగే హక్కు నాకు లేదేమో అని అనుకుంటున్నారు. అలా కాకుండా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అనగానే అది అందరికీ సమాన హక్కుతో కలిగి ఉండే ఆస్తి. అది మీరు దాని మీద చదువులైనా చదవచ్చు, ఉద్యోగాలైనా సంపాదించుకోవచ్చు, పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు. కానీ అది ఉమ్మడి ఆస్తి, ఉమ్మడి ఇల్లు, అది అందరికీ ఈక్వల్గా సమానంగా పంచాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే హిందూ సక్సెషన్ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో క్లియర్గా రాయబడి ఉన్నది. ఇది ఎవ్వరు కూడా రాదు లేదు అనడానికి లేదు. అందుకని అది యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అయితే చక్కగా కేసు వేసుకోండి. లేదు సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అయితే వీలునామా ఉంటే మీరు ఫైట్ చేసిన వేస్ట్. అదే వీలునామా లేకుండా అది సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అయితే ఈక్వల్ షేర్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది.
ఇంకా ఈ ప్రాపర్టీ విషయానికి సంబంధించి ఏవైనా మీకు సందేహాలున్నా, అపోహలున్నా మా కింద కామెంట్ చేయండి. మీ సమస్యలకి మేము సొల్యూషన్ అనేది చూపిస్తాము, వెంటనే పరిష్కరిస్తాము. ఏ సలహా అయినా ఎప్పుడైనా సరే మీకు మేము అందుబాటులో ఉంటాము. మా ఛానల్ని ఎప్పుడు మీరు సంప్రదిస్తూ ఉండండి. నమస్కారం.